అలాగే krish తీయడం వల్ల ఫస్ట్ హాఫ్ బాగుంది, అతను తీస్తే ఇంకా బాగుంటుండే అని ఫ్యాన్స్ అంటున్నారు. అసలు ఎందుకు తప్పుకున్నాడు అనుకుంటారు krish?
అవన్నీ మన krish ఉంటే బాగుంటుంది. జై ఇతను ఇన్స్టిట్యూట్లో హాలీ హాలీవుడ్ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయ్యి వచ్చినాడు. అది కాదు krish ఉంటే అసలు మ్యాటరు, అసలు మ్యాటరు అటు ఇటు కాని మ్యాటర్ అది. ఆ, కాళిదాస్ కవిత కొంత, నా పైత్యం కొంత అన్నట్టు హిస్టరీ కొంత, ఫిక్షన్ కొంత అని అట్లా ఏదో మిస్ మిస్ ఏదో ఒక వాళ్ళ థాట్ అనుకున్నప్పుడు ఏదో ఇదేదో అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని అనుకుంటారు. జనరల్గా అమ్మ ఎవరైనా ఏ సినిమా అయినా ఒక ఎక్స్పెక్టేషన్, ఇది మనం అనుకుంటున్నాం ఈ ఐడియా బాగుంటుంది, ఆడియన్స్ బాగా నచ్చుతుంది ఎక్స్పెక్టేషన్, ఎక్స్పెక్టేషన్ మీద తీస్తాం కదా ఎవరైనా ఏ సినిమా అయినా ఏ కథ అయినా ఎక్స్పె ఆ ఎక్స్పెక్టేషన్ మిస్ఫైర్ అయిందంటే ఇది రిజల్ట్, ఎక్స్పెక్టేషన్ సక్సెస్ అయిందంటే హిట్లు అవుతాయి అంతే కదా. సో అట్లా కంటెంట్లోనే కన్ఫ్యూషన్ ఉంది, కంటెంట్లోనే చాలా ఆ, కొన్ని స- కొన్ని చోట్ల పేలవంగా ఏదో పిల్లల కథలాగా బాలమిత్ర కథలు చందమామ కథలాగా నడుస్తూ ఉంటుంది. అది మరి ఎట్లా పవన్ కళ్యాణ్ పెట్టుకుని, ఎవరు మామూలు హీరో అయితే పవన్ కళ్యాణ్ లాంటి ఒక పవర్ స్టార్ని పెట్టుకుని అదేమి రన్నింగ్ ఆఫ్ the story, అది అక్కడే మరి తే- తేడా వస్తుంది కదా. అది krish మరి బిగినింగ్లో అతని షెడ్యూల్ అతని స్టైలు ఇన్నేళ్ళు కంటిన్యూ అవ్వాల్సి వస్తుంది కనుక ఈ నేను తను కా కాంపన్సేటివ్ వర్కౌట్ చేయలేను అనుకున్నాడు, అతను తప్పుకున్నాడు. సో ఇతను వచ్చాడు. సో డైరెక్టర్ మారడం, డైరెక్టర్ ఏమో లే ఎల్బోర్డ్ ఏం కాదు, ఆల్రెడీ డైరెక్షన్ చేశాడు. ప్లస్ అతను ఈ ట్రైన్డ్ ఒక ఇన్స్టిట్యూట్లో డిప్లొమా తెచ్చుకున్న, డైరెక్షన్ డిప్లొమా తెచ్చుకున్నాడు, మామూలుడు కాదు. కా- విషయం అదే విషయం ఎవరు చేసినా అంతే, ఆ విషయాన్ని ఎవరు తీసినా ఇంతే. ఇలా దాన్ని ఎక్కడో ఎక్కడో మిస్, అది రాంగ్ స్టెప్ పడిపోయింది, ఆ రాంగ్ స్టెప్ కంటిన్యూ అయింది అంతే.